Hello friends and family members, అందరు ఎట్లా? నేనైతే జబర్దస్త్ ఉన్నా. సో ఇలా వీడియో ఏంటి అంటే గణేషులు మట్టి గణేషులు తయారు చేసే ప్లేస్ దగ్గరకు వచ్చేసినాం. అది ఎక్కడ ఉన్నది అంటే మనం నాగోల్లో ఉన్నాం. సో నాగోల్లో మనకు చూసుకుంటే కనుక శ్రీ కుమారలక్ష్మి మట్టి గణేషుల దగ్గర ఉన్నాం. సో ఎక్కడ ఉన్నది అంటే నియర్ చెప్తున్నా. So near Nagole metro pillar number eight double two దగ్గర ఉన్నాం. సో చూసుకుంటే కనుక మనకు లోపల మొత్తం మట్టి గణేషులే.
ఉప్పల్ నుంచి లెఫ్ట్ సైడ్, ఉప్పల్ నుంచి లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఉప్పల్ నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్ బాగా.
ఉప్పల్ నుంచి లెఫ్ట్ సైడా? ఉప్పల్ నుంచి లెఫ్ట్ సైడ్ అంట. సో పిల్లర్ నెంబర్ చూసుకుంటే ఎయిట్ డబల్ టూ. సో లోపలికి వెళ్ళి గణేషులు ఎట్లా ఎట్లా ఉన్నాయో మొత్తం చూసుకున్నాను రండి. Let's start the video.
Uppal నుంచి లోపలికి వస్తే బాగా.
Start చేద్దాం, కంటిన్యూ అవుతుందా?
కంటిన్యూ.
సో చూసుకుంటే కనుక ఇది మొత్తం కూడా మట్టి మట్టితో తయారు చేసిన విగ్రహము. సో చూసుకోండి, ఇది హైలైట్. సో హైయెస్ట్ ఫీట్ ఇది అన్నట్టు. సో ట్వెల్వ్ ఫీట్ ఇది. సో చూద్దాం రండి ఇంకోటి. సో మొత్తం సిట్టింగ్ పొజిషన్ గణేశుడు. సో డిఫరెంట్గా అక్కడ చిలుక స్టేజ్ మీద నిల్చుండు, కూర్చుండా కూర్చుండా. ఇక్కడ వచ్చేసి మొత్తం రథం మీద నిల్చున్నట్టు మొత్తం చూడండి. ఇవన్నీ కూడా గుర్రాలు, గుర్రాల మీద కూర్చుండు గణేశుడు. సో కలర్ ఇంకా రాలేదు, మొత్తం మట్టితోటి ప్యూర్ మట్టితోటి తయారు చేస్తారు ఇక్కడ అన్నవాళ్ళు. సో డాన్ కళాకారు అన్నవాళ్ళు. సో మనం చూసుకుంటే కనుక ఇక్కడ శివుడు, పార్వతి, గణేశుడు మొత్తం ఒక ఫ్రేమ్ మీద కూర్చున్నట్టున్నారు. అండ్ ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకు
త్రిశూలం,
అభిషేకం చేస్తున్నట్టున్నది మొత్తం దేవునికి, మన శివునికి. సో వెనకాల త్రిశూలం చూడండి. సో ఇక్కడ చూడండి భయ్యా, మొత్తం రెడీ చేస్తారు ఇప్పుడు.
আমাদের যেমন চিকেন মশলা, গরম মশলা, মিট মশলা খাইস।
వెనకాల చూసుకుంటే శివుడు మాకు త్రిశూలం పట్టుకున్నట్టున్నది కదా, ఒక ఫేమియా కూర్చోరు. ఇక్కడ చూడండి మొత్తం గజం మీద నిల్చుండు మొత్తం గణేష్ అయితే చాలా యూనిక్ ఉంది, సిక్స్ ప్యాక్. సో చూడండి ఇటు సైడ్ మొత్తం ఇది హైలైట్ అన్నట్టు. సో నాకు బాగా నచ్చింది పంచముఖ గణేష్ మొత్తం. ఇది కూడా ఒక ఫేమ్ తోటి రెడీ అయింది. సో ఇక్కడ సైడ్ చూసుకుంటే కనుక మొత్తం చెట్టు చెట్టులో కూర్చున్నట్టుంది. సో ఇక్కడ చూసుకుంటే ముష్కరుడు.
মুখটা অনেকখানি ওর মতন একটু মোটা সোটা হলে গালমালগুলো ভারী ভারী হলে একদম বাসুদেব রাজবংশী।
సో ఇది హైలైట్, చిన్నగా ఉంది, శంఖం మీద నిల్చున్నట్టుంది గణేశుడు. సో ఇటు సైడ్ చూసుకుంటే మొత్తం నాగపడగలతోటి కూర్చున్నట్టుంది చెట్టు దగ్గర. సో ఇక్కడ చూసుకుంటే ముష్కరుడు నమస్కారం చేస్తుండు గణేశునికి. సో ఇది కూడా సేమ్ యాజ్ రెండు ఒకటేలా ఉంది. సో వెనకాల చూసుకుంటే నాగపడవలతోటి చూపిస్తుండు. సో గణేశునికి మొత్తం ఇది ఫ్లవర్ మీద కూర్చున్నట్టుంది, కమలం పువ్వా, కమలం పువ్వు.
కమలం, కమలం పువ్వు, కమలం పువ్వు.
సో ఇది చూసుకుంటే కనుక ఏంటిది
ఇక్కడ బిందె పట్టుకుండు, సిట్టింగ్ పొజిషన్.
మోడల్ కా, इसको मॉडल क्या बोलते हैं? पता नहीं. సో కూర్చున్నట్టుంది గణ గణేశుడు అయితే. సో బిందె పట్టుకొని, ఈ బిందె
नहीं, वो नन्नी का కలర్స్ గోపాల్ గణేష్,
అచ్చా అదట.
మేబీ కృష్ణ అవతారం ఉన్నట్టుంది ఇక్కడ.
ఆహా
గోపాల్జీ గోపాల్జీ
గోపాల్జీ. అచ్చా
వెన్నె వెన్నె సంథింగ్.
కృష్ణ అదే
కృష్ణ
కృష్ణ
వెన్న వెన్నె
కృష్ణుడు వెన్నె
గోపాల్.
కృష్ణ అవతార్ వెన్న పట్టుకున్నట్టుంది.
వెన్నె తింటుండు,
ఏ తిన్నానా అట్లా.
అదే తింటున్నట్టే అవతారం.
సో ఇది మొత్తం నాగపడుగులతోటి వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే మంచిగా చాలా యూనిక్గా ఉంది. సో ఇక్కడ హనుమాన్ లాగా గద పట్టుకున్నాడు గణేశుడు. సో వెనకాల నాగపడుగులతో అయితే మంచి లుక్ అవుతుంది. సో ఇటు సైడ్ చూసుకుంటే గణేశుడు మొత్తానికి మొత్తం నిలిచి ఉండు. సో వెనకాల నాగపడగలతోటి చూపిస్తారు. సో చూసుకుంటే కనుక చేతులు వచ్చేసి ఎనిమిది చేతులు ఉన్నాయి, తొమ్మిది పది చేతులు. సో ఇక్కడ కూడా గద పట్టుకుండు ఒక చేత. ఇక్కడ కింద చూసుకుంటే మునేశ్వరుడు. సో యాజ్ ఇదే మోడల్ ఉంటుంది అన్నట్టు మనకు. సో మొత్తం నిల్చున్నట్టుంది కదా. అండ్ ఇక్కడ చూసుకుంటే భయ్యా, సో మొత్తం ఆవు మీద నిల్చున్నట్టుంది. ఆవేనా? ఆవు మీద నిల్చున్నట్టుంది.
శివ అవతారం,
శివ అవతార్, శివ అవతార్ పైన ఎవరు?
గంగాదేవి ఉన్నట్టు మేబీ.
దేవుడు పైన. సో ఇక్కడ కూడా నాలుగు చేతులు ఉన్నాయి. సో పోస్టర్ అయితే ఇంకా రిలీజ్ కాలేదు. సో కలరింగ్ అయితే చాలా మంచిగా ఉంటుంది కలరింగ్ అయిన తర్వాత.
పల్లకి
సో పల్లకి మీద గణేశుడు నిల్చున్నాడు. ఇది కూడా కొంచెం డిఫరెంట్ యూనిక్ తోటి రెడీ అయిపోయింది. సో పల్లకి మీద మన వెనుక మూషిక వాహనంలో ఎత్తుకెళ్తారు గణేషుని.
ముష్క్ మహారాజ్
సో ఇది కొంచెం ఒకటి యూనిక్ గా ఉంది. సో ఇది వచ్చేసి నాగపడగలతో రెడీ అయిపోయింది మొత్తం గణేశుడు కూడా. సో కూర్చున్నాడు, ఎక్కడ కూర్చున్నాడు?
నాగపడుగుల పైన అదే
నాగపడగల మీద కూర్చున్నాడు ఇక్కడ అమ్మవారు. సో ఇటు సైడ్ చూసుకుంటే చెట్టు మొత్తం చెట్టుతోటే రెడీ అయిపోయింది. సో ఇక్కడ గణేశుడు కృష్ణ అవతార్ ఫ్రూట్ వస్తుందంట ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి మొత్తం నాగం నాగం పాము. సో కలరింగ్ అయిన తర్వాత చాలా డిఫరెంట్ కనిపిస్తుంది అన్నట్టు. సో ఇక్కడ మొత్తానికి చాలా స్పెషల్స్ ఉన్నాయి. అండ్ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి అవతార్.
నరసింహస్వామి.
సో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది చేతులతో రెడీ అయిపోయింది. సో అండ్ ఇక్కడ వచ్చేసి గణేశుడు పైన బ్యాక్ డ్రాప్ కూడా బాగుంది. సో నిల్చున్నట్టున్నది లక్ష్మీ నరసింహస్వామి. సో చేయబట్టుకొని తీసుకెళ్తారు. సో ఇది కూడా మంచిగా రథం మీద మన రథం మీద వెళ్తారు. సో ఇది వచ్చేసి ఒక డిఫరెంట్ స్టైల్ వచ్చేసి రామ్లాల్.
రామ్
ఇది నాలుగు పీసెస్ అవుతున్నాయి. సో ఇట్లా పోస్టర్. సో ఇక్కడ చూసుకుంటే దేవుళ్ళు. సో మొత్తానికైతే రామ్లాల్ నిల్చున్నట్టుంది, బాల రామ్లాల్. సో గణేశుడు అయితే ఇక్కడ నాలుగు చేతులు చాలా యూనిక్గా ఉంది. సో చూడండి.
సో ఇవి మొత్తానికైతే ఇక్కడ స్పెషాలిటీ ఇట్లుంటాయి అన్న. సో మొత్తానికైతే మట్టితో తయారు చేసిన గణేషులు అంటే కొంచెం డిఫరెంట్ స్టైల్లో మనకైతే కళాకారులు తయారు చేస్తున్నారు. సో అండ్ వచ్చేసి ఇంకా మంచి మంచి డిఫరెంట్ స్టైల్స్ మీకు చూపిస్తా. అవి ఆల్రెడీ బుక్ అన్నట్టు అవన్నీ కూడా. సో మీకు ఇవన్నీ కూడా ఇంకా బుకింగ్ కాలేదు, ఎవరన్నా ఉంటే వచ్చి విజిటింగ్ చేసి మీకు నచ్చితే కనుక బుక్ చేసుకోండి. తొందరనే వస్తే కనుక మనకు తక్కువ రేటుకి ప్లస్ రీటైల్గా ప్లస్ మీకు నచ్చిన కలర్లో కూడా కొనుక్కోవచ్చు. సో చూపిస్తున్నా, ఇంకా చాలా డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి ఇక్కడ గణేషుల్లో. స్టార్టింగ్ నుంచి చూద్దాం. సో ఇక్కడ మనకు శివలింగానికి పాలాభిషేకం చేస్తున్నట్టున్నది. సో వెనకాల చూసుకుంటే త్రిశూలు, సో త్రిశూలు మొత్తం పాలాభిషేకం చేస్తున్నట్టు గణేశుడు అయితే రెడీగా ఉండు. సో ఇక్కడ వచ్చేసి కింద చూసుకుంటే సింహాలు, సో మనకు పైన కూర్చున్నట్టుంది గణేశుడు. సో ఇక్కడ చూసుకుంటే నాగపడల మీద కూర్చున్నట్టుంది కదా.
ఉమ్.
సో నాలుగు చేతులతోటి నాగపడల మీద కూర్చున్నట్టుంది. అండ్ వచ్చేసి ఇక్కడ నెమలి నెమలి పింఛం మీద కూర్చున్నట్టుంది. సో నెమలి పింఛం మీద వెనకాల బ్యాక్ డ్రాప్ మంచిగా ఉంది.
కల్
సో ఇక్కడ చూసుకుంటే మునీష్ మునీష్క వాహనం. అండ్ ఇక్కడ చూసుకుంటే శివుని గెటప్, సో చాలా డిఫరెంట్గా సో త్రిశూల్ పట్టుకున్నట్టుంది. వెనకాల పోస్టర్ కూడా బ్యాక్గ్రౌండ్ బాగుంది. అండ్ చూసుకుంటే ఇక్కడ తమలపాకులో కూర్చున్నట్టు గణేశుడు అయితే చాలా మంచిగా ఉంది కదా.
ఉమ్.
సో ఇది ఒక డిఫరెంట్ స్టైల్ కాకుండా కలర్లు వేస్తే ఇంకా చాలా యూనిక్ మంచిగా అనిపిస్తుంది. సో ఇక్కడ వెనకాల శంఖాలు, సో బ్యాక్గ్రౌండ్ బాగున్నాయి. సో కూర్చున్నాడు మనకు సోఫా మీద కూర్చున్నట్టుందిగా, ఆ సోఫానే Right sofa.
ఉమ్, కింద సోఫా.
So ఇక్కడ చూసుకుంటే కనుక ఒక ఫ్రేమ్ వెనకాల బ్యాక్డ్రాప్ బాగుంది. సో మనకు రాకుంటే ఎవరు
శివుడు.
శివుడు కాదనుకుంటా,
ఒక మధ్యలో బొట్టు ఉంది ఇక్కడ.
శివుడు అమ్మవారి మొహంతో రెడీ అయిపోయింది. ఫేస్ అమ్మవారిది, కాకుంటే మన బొట్టు వచ్చేసి త్రిశ శివుంది.
ఆ,
సో శివుని మీద కూర్చున్నట్టు ఉంది. వెనకాల చూసుకుంటే కనుక శివుడు మళ్ళా బ్యాక్గ్రౌండ్ బాగుంది. ఇది కూడా హైలైట్, కలరింగ్ చేస్తే ఇంకా సెట్ అయిపోతుంది. సో రండి భయ్యా, మీరు కూడా రండి, వచ్చేసారు కొనుక్కోర్రి. సో ముందుగానే వస్తే కనుక తక్కువ రేటు కావచ్చు నాకు తెలిసి. సో ఇక్కడ చూసుకుంటే మనకు హనుమంతుడు పర్వతాన్ని ఎత్తుకెళ్తున్నట్టు ఇక్కడ ఎత్తుకెళ్తారు. సో హనుమంతుడు, సో ఆయన వచ్చేసి పైన నిల్చున్నట్టుంది, నిల్చున్నాడా కూర్చున్నాడు.
కూర్చుండు.
సో ఒక పర్వతం, సో ఇంకో పక్కన గద పట్టుకున్నాడు హనుమంతుడు. సో ఇది వచ్చేసి మొత్తం ఏనుగులతోటి రెడీ అయిపోయింది వెనకాల బ్యాక్ డ్రాప్. సో రాజా అలా కూర్చున్నాడు ఇక్కడ కూడా.
ఇది వచ్చేసి కూడా చాలా యూనిక్ ఉంది భయ్య.
త్రిశూల్
మొత్తానికి మొత్తం వెనకాల త్రిశూలే. సో కూర్చున్నాడు, ఒకటి రెండు మూడు నాలుగు చేతులు. సో ఒక స్టేజ్ సోఫా మీద కూర్చుండు. కింద చూసుకుంటే కనుక మనకు ఏనుగు తలలు అయితే పెట్టేసారు ఇక్కడ. సో ఇక్కడ మొత్తం నాగపడుగులతో రెడీ అయిపోయింది వెనకాల. ఇక్కడ కూడా శివ అవతారు, ఒకటి రెండు మూడు ఆరు చేతులు ఉన్నాయి ఇక్కడ కూడా. సో ఇంకా ముష్క వాహ ముష్కన్ అయితే పెట్టలేదు. సో మనం చూసుకుంటే ఈ పోస్టర్ అక్కడ ఉంది కదా,
కొద్దిగా డిఫరెంట్.
సేమ్ అనుకుంటా, కొంచెం డిఫరెంట్ ఉంది.
ఇక్కడ చంద్రుడు,
సేమ్ పోస్టర్ అక్కడ ఉంది చూడండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక వెనకాల మనకు కృష్ణావతారు, ఇది మొత్తం కూడా కృష్ణావతారు.
నందీశ్వర, శ్రీకృష్ణుడు,
సో వెనకాల చూసుకుంటే మనకు ఆవు, అవే కదా ఆవు కృష్ణావతారులో వెనకాల బ్యాగ్ మంచిగా ఉంది.
ఆవు,
సో ఒక చేతిలో మనకు ఫ్లూటు, ఈ రెండు చేతులలో ఫ్లూట్ వస్తుంది. సో కలరింగ్ అయిన తర్వాత ఇక్కడ కండువా ఇది. సో పైన కూడా ఏం రాదనుకుంటా నాకు తెలిసి, ఇట్లనే పైన ఒక వస్తే కిరీటం వస్తుంది. సో ఇంకా కాలేదు వర్క్, ఇంకా అట్లా ఉంది. సో ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్ స్టైల్.
గరుడ పక్షి,
వెనకాల వచ్చేసి గరుడ పోస్టర్ అయితే ఇట్లా ఉంది. సో బ్యాక్డ్రాప్లా సో ఒక సోఫా మీద కూర్చున్నట్టుంది గణేశుడు. సో ఇక్కడ నాలుగు చేతులు ఉన్నాయి, బ్యాక్డ్రాప్ బాగుంది. సో ఎలుక, సో డమరికం కొడుతారు. మనకు పార్వతీమాత ఎత్తుకున్నట్టు సో చూపించారు.
పార్వతీమాతగా
వెనకాల చూసుకుంటే మనకు శివలింగం బ్యాక్డ్రాప్ లో బాగుంది. వెనకాల కూడా శంఖాలు ఫేమ్ వెనకాల బ్యాక్డ్రాప్ బాగుంది. సో ఇక్కడ చూసుకుంటే కనుక వెనకాల కొంచెం డిఫరెంట్గా ఉంది. అమ్మవార్ల పేర్లు అయితే తెలియదు కానీ ఇంకా సోఫా మీద కూర్చున్నాడు. ఇక్కడ చూసుకుంటే మనకు మనకు సింహం సింహం మీద చేయాడిస్తుంది ఇట్లా.
లైన్
సో ఒక చేతిలో చూసుకుంటే గద పట్టుకున్నట్టుంది.
యూనిక్ ఉంది ఇది.
ఇక్కడ లక్ష్మీ మనకు నిల్చున్నట్టుంది కదా, కృష్ణుడేనా?
కృష్ణుడు కృష్ణుడు కా
ఆ కృష్ణుడు మన నాగపడల మీద నిల్చున్నట్టున్నది. పోస్టర్ కూడా బాగుంది. కలరింగ్ అయిన తర్వాత మనకు చాలా యూనిక్గా అనిపిస్తుంది ఈ పోస్టర్ కూడా. సో మొత్తానికైతే కృష్ణ అవతారం చాలా బాగుంది, గణేష్ ఉంది. సో ఇక్కడ చూసుకుంటే కనుక శివ అవతారం ఒక కొండ మీద నిల్చున్నట్టుంది. సో ఒక పక్కన త్రిశూల్ పట్టుకున్నట్టుంది, ఇంకో పక్కన ఏం లేదు. నాకు తెలిసి ఏమన్నా ఇక్కడ ఏమన్నా వస్తాయి కావచ్చు కదా. సో సిక్స్ ప్యాక్ తోటి అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి మూషిక వాహనం మీద గణేశుడు కూర్చున్నట్టుంది కదా, మూషిక నరసింహస్వామి మనకు సింహం మీద కూర్చున్నట్టుంది గణేశుడు అయితే.
మూసుకోవాలి.
ఇక్కడ చూసుకుంటే కనుక చెట్టుల చెట్టులో కూర్చున్నట్టు గణేశుడు అయితే ఉన్నాడు. పక్కన చూసుకుంటే ఎలుక వాహనం అరుగుతున్నట్టుంది. వా. సో మొత్తానికైతే కొంచెం డిఫరెంట్గా కలరింగ్ తోటి సెట్ అవుతుంది. సో మీరు కూడా రండి భయ్యా, వచ్చేసేది. ఫ్లవర్స్ పూలతోటి అయితే బ్యాక్డ్రాప్లో చాలా బాగుంది.
లక్ష్మీ నరసింహస్వామి సింహాలవి. సో సింహాల మధ్యలో నిల్చున్నట్టు ఉన్నది గణేశుడు. సో బ్యాక్ డ్రాప్లో కూడా చాలా యూనిక్గా కొంచెం డిఫరెంట్గా ఉంది. నాలుగు చేతులతో రెడీ అయిపోయింది గణేశుడు కూడా. ఇది హైలైట్ వచ్చేసి గణేశుడు. సో నాగపడ పడగల మీద కూర్చున్నట్టు గణేశుడు అవుతున్నాడు. చూడండి ఒకసారి, చాలా బాగుంది యూనిక్గా. సో ఇది వచ్చేసి హైలైట్, కూర్చున్నట్టుంది కొంచెం. ఇంకా ఎలుక వాహనాన్ని అయితే పెట్టలేదు. సో నాలుగు చేతులతో రెడీ అయిపోయింది గణేశుడు. సో ఇది వచ్చేసి సేమ్ పోస్టర్ అక్కడ కూడా ఉంది కదా, సేమ్ యాజ్ it ఉయ్యాల ఉయ్యాల మీద కూర్చున్నట్టుంది.
ఉమ్.
సో పక్కకు చూసుకుంటే ఎలుక మనకు ఇక్కడ ఉంది. సో ఈ పోస్టర్ కూడా చూడండి, వెనకాల నాగపడగలతో రెడీ అయిపోయింది. సో ఇంకా ఉన్నాయి చూపిస్తారండి అటు సైడ్. ఇక్కడ మొత్తానికి మొత్తం ఒక డిఫరెంట్ స్టైల్లో మట్టితోటి తయారు చేసాడు అయితే మామూలు విషయం కాదు. చాలా అంటే చాలా యూనిక్గా ఉన్నాయి గణేషులు అయితే. సో కలరింగ్ తోటి చూసుకుంటే కనుక మళ్ళీ ఒకసారి వద్దాం ఎట్లా వేసిర్రు అన్నది. సో ఒక టెన్ డేస్లో నాకు తెలిసి మొత్తం కంప్లీట్ కావచ్చు కూడా, టెన్ టు ట్వంటీ డేస్లో. సో ఇది చూసుకుంటే కనుక శివ అవతారు.
వెనక.
సో శంఖం మీద కూర్చున్నట్టు, వెనకాల త్రిశూలు. సో ఇక్కడ కూడా ఒక చేయితోటి త్రిశూలం పట్టుకున్నాడు గణేశుడు. సో ఇక్కడ మనకు నెమలి మీద కూర్చున్నట్టుంది సో గణేశుడు. సో పైన కిరీట పైన కిరీటం కూడా బాగుంది. సో భయ్య మొత్తానికి అయితే సింహం మీద కూర్చున్నట్టుంది గణేశుడు అయితే. సో పైన చూసుకుంటే మనకు ఎలుక వాహనం. ఇక్కడ చూసుకుంటే గణేశుడు నిల్చున్నాడు. అండ్ ఇటు సైడ్ చూసుకుంటే భయ్య ఈ మొత్తం కూడా మనకు రామ్లాల్ బాలరామ్లాల్ గణేశుడు మొత్తానికి మొత్తం నిల్చున్నట్టుంది. సో ఒకటి రెండు మూడు గణేశులు అయితే బాలరామ్ గణేశులు. సో ఇక్కడ స్పెషల్ హైలైట్ చాలా యూనిక్గా ఉన్నాయి బాలరామ్ గణేశులు. ప్లస్ అక్కడ ఇంకొక పోస్టర్ ఉంది. సో మొత్తానికి అయితే నాలుగు పీసెస్ అయితే ఇట్లా రెడీ అయిపోయినాయి మనకు. కలరింగ్ చేస్తే ఇంకా జబర్దస్త్ కనిపిస్తాయి. సో ఇదైతే వచ్చేసి కండువా. సో గజగంటయ్య ఎలుక వాహనం మీద కూర్చున్నట్టుంది. సో ఆరు చేతులతో రెడీ అయిపోయింది. సో ఇప్పుడే ఇంకా ఇప్పుడే వేసినట్టున్నారు ఈరోజే. సో ఈరోజు నిన్న కొంచెం పచ్చిగా ఉంది. సో ఇక్కడ చూసుకుంటే కూర్చున్నాడు గణపతి గణపయ్య. సో ఒకటి రెండు నాలుగు చేతులతోటి బ్యాక్ డ్రాప్లో బాగుంది. సో ఒక స్టేజ్ మీద కూర్చున్నట్టుంది. బొజ్జ గణపయ్య కూర్చున్నాడు కదా
ఉమ్.
బొజ్జ గణపయ్య. ఇక్కడ చూసుకుంటే కమలం పువ్వు కదా, వెనకాల వచ్చేసి బ్యాక్ డ్రాప్ లో కమలం పువ్వుతో రెడీ అయిపోయింది.
ఉమ్.
సో మొత్తానికైతే గణేశుడు కమలం పువ్వు మీద కూర్చున్నట్టుంది. సో కింద కూడా స్టేజ్ కమలం పువ్వు అనుకుంటా వెనకాల. సో ఇటు సైడ్ చూసుకుంటే శివుడు శివ అవతారు. సో ఒక పక్కన త్రిశూలు పట్టుకున్నట్టుంది. సో మొత్తానికి మొత్తం కూడా ఇవన్నీ చూసుకుంటే మనకు మనకు మొత్తం మట్టితో తయారు చేసినవి. వెనకాల చూసుకుంటే ఇక్కడ నాగపడగలతోటి బ్యాక్ డ్రాప్ అవుతుంది. సో చుట్టూ కూడా. సో నాకు తెలిసి పోస్టర్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది. సో శివుడు కదా, శివాతార
Six pack six six ప్యాక్తో దర్శనమిస్తుంది.
సిక్స్ ప్యాక్ తోటి వచ్చిన శివ శివుడు అనుకుంటా. శివుడు ఒక చేతిలో త్రిశూలం పట్టుకున్నాడు. సో
శివుడే.
ఒక దగ్గర కాలు ఇట్లా పెట్టేసిండు, కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది మనకు బజరంగ్ దళ్, బజరంగ్ దళ బజరంగ్ దళ్. సో గద పట్టుకుని ఉన్నాడు. సో బజరంగ్ దళ్ పక్కన ఒక కాలు మీద కూర్చున్నాడు గణేష్. సో చాలా డిఫరెంట్గా ఉంది. సో చాలా యూనిక్గా హైలైట్గా ఉంది. సో పోస్టర్ కలరింగ్ చేస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే తాబేలు మీద కూర్చున్నాడు కదా, తాబేలు మీద గణేశుడు కూర్చున్నాడు.
తాబేలు,
సో బుజ్జగాన్ పయ్య. ఇక్కడ చూసుకుంటే ఈ పోస్టర్ ఆల్రెడీ ఇంతకుముందు చూపించినట్టు అక్కడ ఉంది చూడండి, కాలు మీద కాలేసుకున్నట్టు కూర్చుంది. సో ఈ పోస్టర్లో మనకు బ్యాక్ డ్రాప్లో చూసుకుంటే నెమలీలు కదా, నెమలీలు బ్యాక్ డ్రాప్లో.
నెమలి,
సో స్టేజ్ మీద కూర్చున్నట్టు ఉంది. సో కాలు కింద పెట్టేసి ఒక ఒక కాలు పక్క పక్క పెట్టేసారు. సో ఇక్కడ చూసుకుంటే బోటు మీద కూర్చున్నట్టుంది గణపయ్య.
బోట్,
సో పైన మనకు రైట్ లెఫ్ట్ సైడ్లో ఎలుక, ఒక సైడ్ నిల్చున్నట్టు ఒక సైడ్ కూర్చున్నట్టుంది. సో మొత్తానికి శివలింగం మీద కూర్చున్నట్టుంది కదా. సో పోస్టర్ అట్లుంది. సో సేమ్ యాజ్ ఈ పోస్టర్ అక్కడ చూడండి, అది ఇది సేమ్. సో ఇక్కడ చూసుకుంటే చెట్టు కదా, చెట్టు చెట్టు కాడ కూర్చున్నట్టుంది గణపయ్య, బొజ్జ గణపయ్య.
చెట్టు.
మొత్తానికి మొత్తం మట్టి. సో మొత్తం కూర్చున్నట్టుంది, కింద కూర్చున్నట్టుంది. సో ఇక్కడ చూసుకుంటే ఎలుక వాహనం, ఎలుక మీద కూర్చున్నట్టుంది ఇక్కడ గణపయ్య.
వాళ్ళకి సరిపోదు మళ్ళా.
సో ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకు సూర్యభగవాన్ బ్యాక్ డ్రాప్ బాగుంది. సో మనకు స్టేజ్ మీద సోఫా మీద కూర్చున్నట్టు గణపయ్య ఉన్నాడు. సో ఈ పోస్టర్ వచ్చేసి లాస్ట్ ఇయర్ అనుకుంటా. సో చూసారా అన్న, సో ఇది మనకు వచ్చేసి డాన్ కళాకారు అన్న వాళ్ళ వర్క్ షాప్. సో మొత్తం ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసిన కదా. సో మనకైతే ఇక్కడ చూసుకుంటే six to twelve feet height అనుకుంటే, సో మనకు ప్రైస్ చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తా అని చెప్పారు వీళ్ళు అన్న వాళ్ళు. సో చూసారు కదా. సో కలరింగ్ అయిన తర్వాత మళ్ళీ వద్దాం, మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. So thank you so much. Video నచ్చితే కనుక like and share and subscribe. So మనకి ఇంకోటి ఏంటి అంటే చిన్న గణపతుల కాడ నుంచి కూడా ఉన్నాయి. సో అవి మళ్ళీ మీకు మళ్ళీ వచ్చినప్పుడు చూపిస్తాను. సో ఇప్పుడైతే వీడియో నచ్చితే కనుక like and share and subscribe. Thank you. నేను మీ దిలీప్, లవ్ you.